హలో అన్నా, వస్తున్నా అన్నా. బ్రో ఇస్తా బ్రో. చావకూడదు, చావకూడదు, చావకూడదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
దాంట్లో సరుకుందిరా. డబ్బులు పెట్టలేదు తెలియదు నీకు.
అరుస్తున్నాడు భయ్యుడు.
దిగు దిగు, తొందర దిగు, తొందర దిగు, తొందర.
ఏ ఊపిడి అట్లా చచ్చిపోయినట్టున్నాడు. రే పక్కన రా.
ప్లీజ్ అన్నా.
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
Hello hi guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope మీ అందరైతే బాగున్నారు అనుకుంటున్నా. సో గైస్, నన్ను చూసి అయితే మీరు చాలా రోజులు అయితే అవుతుంది, సారీ ప్రతి ఒక్కరికి. సో చాలా అంటే చాలా డిలే అయింది. ఇప్పుడు దాకా నేను ఇంత లేట్ అయితే వీడియో అయితే ఎప్పుడైతే పెట్టలేదు. యూట్యూబ్ ఇష్యూ అయితే అయిందన్నమాట. సో దాన్ని అయితే సాల్వ్ చేయడానికి ఇంత లేట్ అయితే అయిపోయింది. హలో అన్నా, వస్తున్నా అన్నా. అన్నా దా, దాకా వెళ్దా, వస్తా దా కారు. అన్నా ఎక్కి అన్నా, వస్తున్నా అన్న నీ కాడికి అన్నా.
రావట్లేదు.
అన్నా వస్తున్నా అన్నా. అన్నా
తమ్ముడు సీట్ బెల్ట్ పెట్టుకో.
రే పోలీసులు చెక్ చేస్తున్నారు కదరా,
చల్లే
లోపల సరుకుందా?
మాట్లాడతాలే పారా.
ఈ పిల్లడు పని చెప్పేద్దాం. అరే మీకు తెలుసు ఇలా?
తెలీదన్నా.
అయ్యా చెక్ చేస్తారు కన్ఫామ్గా.
చెక్ చేస్తాను.
అదైతే ధీమా.
అది ఓపెన్ చేయరా, బానెట్ ఓపెన్ చేయరా, అది డిక్కీ ఓపెన్.
అది ఆ ఓడే తీయాలా? కాదురా, అది దాంట్లో ఉందిరా, అది దాంట్లో సరుకుందిరా. తమ్ముడు చూసాడా? మళ్ళీ తప్పించుకున్నారా తమ్ముడు?
దాచిపెట్టున్నాను రా.
రే తమ్ముడు ఉన్నాడు కాబట్టి సరిపోయాడు రా. రే పోలీసులు చూస్తున్నారు.
అరే ఏమరా ఏం చెప్పు,
ఎట్లా సరుకు
ఒక నిమిషం ఆగు.
ఇంకెక్కడ లేవు అన్న పోలీస్ చెక్ పోస్టులు.
చెక్ పోస్ట్ లేవు.
ఇంకలేవు. అది కానీ మధ్య పెట్టారు.
రే ఏరా, రే ఏరా, ఏమే చెప్పు, ఏంది రాంగ్ రాంగ్ మాటలు మాట్లాడుతున్నా ఏమే ఏంది? రే పక్కన ఆపరా, బండి పక్కన ఆపు, బండి పక్కన ఆపరా, ఆపరా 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 ఆపు ఒక నిమిషం.
ఈడేంద్రా డబ్బులు తీసేసుకున్నాడా? నితీష్ నితీష్ ఎక్కించే, ఎక్కించే, పట్టుకో పట్టుకో, ఎక్కించే ఎక్కించే, పట్టుకో పట్టుకో. రే భరత్ భరత్ దిగు దిగు, రే భరత్ భరత్ దిగు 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 దిగు, తొందర దిగు తొందర దిగు తొందర.
బ్రో ఇస్తాలే బ్రో, బ్రో ఇస్తా బ్రో,
కూర్చోండి
బ్రో బ్రో ఇస్తాలే బ్రో,
పాప చెప్తా, నువ్వా ఎక్కువ ఎక్కువ మాట్లాడతా, ఎక్కువ ఎక్కువ మాట్లాడతా నువ్వు,
రే నువ్వు డబ్బులు సరుకు ఆడ పెట్టుకొని నువ్వు ఎట్లా వెళ్తావురా?
బ్రో ఇస్తాలే బ్రో,
నువ్వు ఎక్కువ ఎక్కువ మాట్లాడతా,
డబ్బులు పెట్టదు తెలియదు నీకా? డబ్బులు పెట్టదు తెలియదు నీకా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
బ్రో ఇస్తాలే
దొరికిపోతే ఆడ అన్నున్నాడు ఆడ.
బ్రో ఇస్తాలే బ్రో.
ఎక్కువ ఎక్కువ మాట్లాడతా నువ్వు, ఎక్కువ ఎక్కువ మాట్లాడతా.
ఎట్టో తమ్ముడు దొరికాడు, పోలీసు వాళ్ళు గారు చూసి వదిలేశాడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
రే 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 ఇంజక్షన్
బ్రో బ్రో బ్రో
అన్న అక్కడ ఆపి, అన్న అక్కడ, అన్న అక్కడ ఆపి, అన్న అక్కడ
bro ఇచ్చేస్తా బ్రో.
ఆడ వదిలేస్తా, ముందు వదిలేస్తా, ఆడ వదిలేస్తా, ఆడ వదిలేస్తా తమ్ముడు.
ఏడా
ఇక్కడ పోలీసులు పట్టుకున్నారు.
రే
రే వాడికి ఇంజక్షన్
రే చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా బా,
ఎట్ట ఎట్ట పారిపోతారా నువ్వు?
అన్న ఈ గుడి దగ్గర.
చిన్నగా బా.
తమ్ముడు నేను వదులుతా తమ్ముడు.
చిన్నగా పోరా.
డబ్బులు ఎవరు తీసుకున్నట్టు? డబ్బులు ఎవరు తీసుకున్నట్టు?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
రే. రే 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 ఇంజక్షన్
బ్రో బ్రో బ్రో
అన్న అక్కడ ఆపి, అన్న అక్కడ, అన్న అక్కడ ఆపి, అన్న అక్కడ
bro ఇచ్చేస్తా బ్రో.
ఆడ వదిలేస్తా, ముందు వదిలేస్తా, ఆడ వదిలేస్తా, ఆడ వదిలేస్తా తమ్ముడు.
ఏడా
ఇక్కడ పోలీసులు పట్టుకున్నారు.
రే
రే వాడికి ఇంజక్షన్
అన్న ఇక్కడ
రే చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా బా,
ఎట్ట ఎట్ట పారిపోతారా నువ్వు?
అన్న ఈ గుడి దగ్గర.
చిన్నగా బా.
తమ్ముడు నేను వదులుతా తమ్ముడు.
చిన్నగా పోరా.
డబ్బులు ఎవరు తీసుకున్నట్టు? డబ్బులు ఎవరు తీసుకున్నట్టు?
ఆ డబ్బులు ఎవరు తీసుకున్నట్ట? ఆ డబ్బులు ఎవరు తీసుకున్నట్ట?
చిన్నగా బా.
ఇప్పుడు ఆ కట్ట కట్ట మిస్ అయిపోయిందిరా.
అక్కడ ముందర పోతే ఐడి ఉంటుంది.
చిన్నగా పారా ఒక నిమిషం.
తమ్ముడు ఆగు తమ్ముడు.
రే చిన్నగా బా. చిన్నగా బా.
రే గమ్ముకుండా ఆపితే దొరికిపోతావు.
ఒక్క నిమిషం చిన్నగా పారా, ఇంజక్షన్ వేస్తాను కదా.
తొందర తొందర తొందరగా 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 తమ్ముడు ఆగు తమ్ముడు. తొందరగా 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 తమ్ముడు ఆగు తమ్ముడు.
రే ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను సంప తీసుకుని వచ్చింది.
నువ్వు డబ్బులు తీసేసుకొని రా, నువ్వు పరిగిస్తావు.
ఏ లైట్ గా చిన్నగా పారా, ఇప్పుడే సిరప్ చిన్నగా బా.
అది ఆడుందా? హవాలా హవాలా ఆడుంది.
చిన్నగా బా.
హవాలా హవాలా ఆడుంది అడుగు.
చిన్న నోట్ ఆడింది.
నోట్ ఆడుంది. అదే సగం నోట్ అదే.
Bro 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 bro
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
వాడు తలకాయ ముందు చెప్పు, వాడు చూస్తున్నాడు. వాడు తలకాయ ముందు చెప్పు.
వాడు మనోడే, వాడు మనోడే. చెప్తారా బయట చెప్తా చెప్తారా బయట చెప్తా.
అన్న ఆడ దిగిపోవాలన్నా.
చచ్చిపోతాడు కరెక్ట్ పదిహేను నిమిషాలు అంతే.
చంప మాకు చంప మాకు. నీళ్ళు తాగి నీళ్ళు తాగి.
డబ్బులు ఎక్కడ పెట్టారు?
రే నీళ్ళు తాగి నీళ్ళు తాగి రే నీళ్ళు తాగి. రే వాడు చావకూడదు, వాడు చావకూడదు, వాడు చావకూడదు. రే వాడు హవాలా తీసుకోరా. రే వాడు కాడ హవాలా తీసుకోరా. రే
ఆడ పెట్టాడు డబ్బులు ఆడ పెట్టావురా? రే
ఇక్బాల్, హవాలా తీసుకో, హవాలా తీసుకో, హవాలా తీసుకో. నితీష్ నితీష్ రే తమ్ముడు, ఏం పేరు తమ్ముడు ఇది?
అక్కడ దిగిపో. చందు అన్న.
ఎక్కడ ఉండేది?
మూలపేట.
ఏమైంది ఇప్పుడు?
నేను మా డాడీ దగ్గరకు వచ్చాను.
ఆగు ఒక నిమిషం ఆగు, డబ్బులు మాట్లాడుతున్నా. రే వాడు కాడ హవాలా తీసుకో. ఏం భయం వేస్తుందా? ఇక్కడ మేము దొరికిపోతే పోలీసులు నువ్వు కూడా దొరికిపోతావు. వదిలేమంటా పోలీసులు కాడ? ఏం కాదులే, వాడు ప్రాణాలతో ఉన్నాడు.
లే లే
రేయ్
లే లే.
అన్న మా మమ్మీ ఫోన్ చేస్తున్నా.
చెప్పాక చెప్పాక రే చెప్తే అందరు అనుకుంటారు.
అన్న నేను ఎవరు చెప్పను.
చెప్పి వస్తున్నా అని చెప్పు.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో.
ఫోన్ వద్దు వద్దు.
ఫోన్ తీసుకో దగ్గర. ఫోన్ ఇటు ఏం చేయను?
ఏం చేయను ఇది రే
రే
భయం వేస్తుంది, భయం వేస్తుంది.
ఏం కాదు ఏం కాదు.
ఏ ఊపిడి అట్లా చచ్చిపోయినట్టున్నాడు. ఏ ఊపిడి అట్లా చచ్చిపోయినట్టున్నాడు.
మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
రే
ఏ మీరు నేను చెప్తాను. నీళ్ళు పోయి నీళ్ళు అయిపోయింది.
చచ్చిపోయాడు.
ఆపాకు, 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 పోనీరా, పోనీరా, ఆపాకు, ఆపాకు, పోనీ, ఆపాకు.
రే, రే శవం
రే
అన్న నేను
రే రే శవం.
నీళ్ళు
పోనీ, ఆపాకు
నువ్వు పారా, శవం శవం
నీళ్ళేరా. వాడు చచ్చిపోతే ప్రాబ్లం వద్దురా. పిల్లోడు గాడు ఇరుక్కుంటాడు.
ఒరేయ్, ఏం కాదు పోనీరా.
పారా.
నలుగురు గురించి ఒరేయ్, ఏం కాదు పోనీరా.
నువ్వు పా. పారా.
నలుగురు గురించి
ఇరుక్కుంటారా? పిల్లోడు కూడా ఇరుక్కుంటారా?
రే పారా.
రే సల్మాన్ పోనీ సల్మాన్.
రే మీరు అనవసరంగా ఆ పిల్లోని ఎక్కించి ఆ పిల్లోని ఎక్కి పిల్లోని
ప్లీజ్ అన్న నేను వెళ్ళిపోతానన్నా. ప్లీజ్ అన్న నేను వెళ్ళిపోతానన్నా.
రే శవం సంగం దగ్గ- సంగం దగ్గర వేసేద్దాం శవం పా.
రే ఆ
రే
రే అప్పుడే నేను చంప మాకంటారా అని చెప్పారా?
మా భయం వేస్తుందన్నా, ప్లీజ్ అన్నా.
చంప మాకంటారా అని చెప్పారా? నన్ను వినర్రా నా మాట. ఇప్పుడు అందరూ ఇరుక్కుంటారా? రే ఈ తమ్ముడు రే రే ఇంకో రే, నితీష్, నీ కాడ ఇంకో ఇంజక్షన్ ఉంది తమ్ముడికి.
ఏ కామ్గుండు, ఏరా ఏ కామ్గుండు,
ఈడు భయపడ్డాడు రా, ఏ సాంబా ఈడు భయపడ్డాడు రా.
కామ్గుండు, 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 దింపేస్తా అని చెప్పాను కదా, కామ్గుండు,
రే అబ్బా ఇది ఇంజక్షన్
ఏ గమ్మురా, గమ్ముగుండు.
కామ్గుండు, కామ్గుండు అని చెప్పానా?
రే గమ్ముగుండ్రా, కాసేపు గమ్ముగుండు.
ఏం పేరు తమ్ముడు?
అన్న చందు అన్న నా పేరు.
ఆడు పోలీసులు ఉన్నాడు చూసావు కదా, ఏం జరుగుతుంది ఆడ? డబ్బులు జరుగుతుంది కదా, వాడు డబ్బులు తీసుకొని హవాలా అంటారు దాన్ని, తీసుకొని వెళ్ళిపోతున్నాడు.
అవును
ఇప్పుడు మా పైన వస్తుంది కదా, అదే పారిపోతున్నాడు చూసావు కదా లైవ్లో.
నాలుగు కోట్లు నువ్వు ఇస్తావా?
అవును ఇదేనన్నా. అన్న ఇక్కడ ఆఫీస్ వెళ్ళిపోతాన్నా.
రే
వీడికి ఇంజక్షన్ వేసి నేను చెప్తా ఎవరికైనా,
అన్న నీకు దండం పెడతా.
నేను చెప్తా ఎవరికైనా.
అన్న నీకు దండం పెడతా.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
వద్దన్నా.
రే నాకు నొప్పి మాకా, రే నాకు నొప్పి మాకా, కోపం వచ్చింది అనుకో.
వద్దన్నా. అన్న మా అమ్మ ఫోన్ చేస్తుందన్నా.
ఎవరో రే
అన్న వద్దన్నా.
రే
సైలెంట్. ఎవరు?
అమ్మ అమ్మ
సరేంట
అన్న మమ్మీ ఫోన్.
ఏం కాదు, ఏం కాదు, కామ్గుండు.
దో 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 నార్మల్, దో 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 నార్మల్గా దో చెప్పేది
మంచిగా మాట్లాడు.
రే వాడు చెప్పేస్తాడు, కామ్గుండు.
నార్మల్.
అన్న చెప్పునన్నా, అమ్మ మీద ఒట్టన్నా
రే రే మా
దో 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 అమ్మ వస్తున్నానని చెప్పి, వస్తున్నానని చెప్పి నార్మల్గా మాట్లాడితే నేను వెనకాల తిప్పుతా.
ప్లీజ్.
తిప్పేస్తా, ఆడు తిప్పేస్తా.
హలో మా వచ్చేస్తున్నామా? ఇంకా వెళ్ళాలా? అక్కడికి ఆటోలు దొరకలా, ఆటోలు దొరకలా ఇంకా. అదే అక్కడ గేట్ దగ్గర ఆటో దొరకలా. వస్తున్నా ఆగు.
వస్తున్నాను వస్తున్నా.
అది సరే సరే నేను వస్తున్నా ఆగు, ఇక్కడే దింపేస్తున్నాడు అన్న, నాన్న దగ్గర దింపుతున్నాడు.
ఇంజక్షన్ వేసారా?
వాడేందన్నా అన్నారు అని చెప్పేశారా?
కార్లో వెళ్ళాడని చెప్పి
ఇంజక్షన్ వేసి ఇంజక్షన్ వేసి వాడు
ఎవరికి చెప్పావు నువ్వు?
ఏ ఏరా
అన్న అని
పోనీ
నేను శవం గురించి
చెప్పేసాడు,
ఎవరికి చెప్పావు నువ్వు?
కావాలనా
అన్న
వాడు
ఎవరికి చెప్పావు?
మమ్మీ అన్న అన్న
అన్న అని చెప్పేసాడు,
కార్లో వచ్చామని తెలుసు.
అన్న ప్లీజ్ నన్ను
స్టేషన్ అన్నా లేదురా,
ఒక్క నిమిషం, కార్లో వచ్చామని తెలుసు, కార్లో వచ్చామని తెలుసు, కార్లో వచ్చామని ఎటు చెప్పావు నువ్వు?
ఏం చేయమాకండి అన్న. అన్న అన్న భయం వేస్తుంది అన్న. అన్న నేను
ఎవరికి చెప్పావు?
అన్న అని చెప్పేవారు నువ్వు.
స్టేషన్ అన్న అని చెప్పాడు వాడు.
తెలుసు నన్ను అని చెప్పాను
అవును, ఎట చెప్తావు నువ్వు కార్లో వచ్చామని?
ఏ నీకేం చెప్పా ఇచ్చారా ఫోనా?
ఇప్పుడు నన్ను ఇరికించేశాను, తిప్పుదా అనుకున్నావు లేడా, ఇక్కడ తిప్పుదా అనుకున్నారా?
నీకేం చెప్పాను? వస్తున్నా అని చెప్పి ఫోన్ పెట్టారా అని చెప్పాను.
అన్న. అన్న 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 ఫోన్ మీ దగ్గర పెట్టుకోండి అన్న.
పారా పోనీరా, నువ్వు కాముండు,
అన్న నాకు భయం వేసేస్తుంది అన్న, నాకు భయం వేసేస్తుంది
నువ్వు కాముండు, నువ్వు కాము.
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న భయం వేస్తుంది అన్న.
బస్సులేరా, వాడికి చాలేరా, వాడికి చాలేరా. అదే
అన్నా అన్న నాకు భయం వేస్తుంది అన్న.
కాముండు,
అన్నయ్యా అన్నయ్యా అన్నయ్యా.
కాముండు.
డబ్బులు ఇస్తా,
అన్న డబ్బులు ఇలా అన్న, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్న, ప్లీజ్ అన్న. ఇటు దింపేసి నడుచుకుంటూ వెళ్ళిపోతా అన్న.
ఏడదాకా పోను నువ్వా?
ఫోన్ వదిలేసుకుంటానన్న.
ఇంకా నుంచి బయట తిరుగుతాను.
అన్న అసలు తిరగనన్నా.
బ్రో బ్రో ఇప్పుడే
చెప్తా బయట నువ్వా?
అన్న అమ్మ
వీడి గురించి చెప్తా.
వద్దు ఆగు.
దేవుడి మీద ఒట్టు అసలు ఏం చెప్పనన్నా.
కాముగుండా.
ఇప్పుడు చెప్తా అని చెప్పి చెప్పావద్రా, చెప్పావు చెప్పావద్రా.
రే మీ మీ అమ్మాయి చేయని చెప్పారు అయితే
ఏరా వాడికి ఇంజక్షన్ ఏరా ఏరా వాడికి ఇంజక్షన్.
అన్న భయం వేస్తుంది అన్న. అన్న అన్న.
రే ఫస్ట్ వీడిని పడేద్దాం పారా, ఎడ ఉంటది.
అనవసరంగా చంపేశారు, అనవసరంగా చంపేశారు మీరు.
పారా. చెప్పు, వీడు ఓవర్ డోస్ ఇచ్చేసాడు రా, నేనేం చేసేదా?
నేను నీళ్ళే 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 వాడి పైన అనవసరంగా వాడు పిల్లల పైన వస్తారు. వాడు అన్న అని చెప్పేసాడు. చెక్ చేసినప్పుడు వాడు అన్న అని చెప్పి మేమే కదా ఉండేది.
బండి నెంబర్
ప్లీజ్ అన్న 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 అన్న.
అన్న అంటున్నావు, అన్న అనే విశ్వాసం లేదురా నీకు, ఇక్బాల్?
రే కామ్గుంటా కామ్గుంటా కామ్గుండు కామ్గుండు.
అన్న అనే విశ్వాసం లేదురా ఇక్బాల్కి. అన్న అంటా ఉంటే
నువ్వు ఎవరికైనా చెప్పావా?
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
వాడు ఎవరికి చెప్తారా?
అయ్య, వదిలేసేయ్, అవ్వదు.
వాడు పైన చేయబడితే మట్టుకురా రే, వాడు పైన చేయబడితే మటుకు బాగుండదురా.
రే పోనీ నేరుగా. రే సల్మాన్ నేరుగా పోనీ.
రే వాడు నా-
అన్న ఇక్కడ వదిలేండి అన్న, వెళ్ళిపోతానా? అన్న ఇక్కడ వదిలేండి అన్న, వెళ్ళిపోతానా?
రే పోనీ ఇటు.
నితీష్,
అన్న ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాను.
వాడు చెప్పడు, ఎవరికి చెప్పడు. ఏందమ్మా
చెప్పేస్తాడు సల్మాన్.
ఎవరికి చెప్పనన్నా, మదర్ ప్రామిస్ గా ఎవరికి చెప్పనన్నా, నన్ను వదిలేయండి అన్నా.
మీ ఫ్రెండ్ కి ఆయనకి తెలుస్తారా?
మీ- మీ friend ఏదా?
మా ఫ్రెండ్ కాదు, తమ్ముడు.
తమ్ముడు
రే సల్మాన్ చెప్పేస్తాడు సల్మాన్.
ఎన్నో క్లాస్?
అన్న, నేను
తమ్ముడు అంటే ఓ తమ్ముడు నిన్న.
ఏ,
ఇక్కడ ఆపండి అన్న. అన్న, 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 ప్లీజ్ అన్న, నేను ఎవరికి చెప్పను అన్న, అమ్మ మీద ఒట్టు అన్న, ఎవరు చెప్పను.
రే పోలీసులు ఉన్నారు.
ఇక్కడ వదిలే అన్న, వెళ్ళిపోతాను. ఫోన్ కానీ నీ దగ్గర ఉంది.
సల్మాన్ చెప్పేస్తాడు సల్మాన్.
చెప్తే నీ తర్వాత నేను వెళ్తారా?
అన్న అన్న నేను
నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో.
ప్లీజ్ అన్న, అన్న.
రే
రే తమ్ముడు,
అన్న, అన్న,
ఒరే నాయనా, నా చెయ్యి వదులురా, నేను తలకి అత్తి కూర్చున్నా చెయ్య.
అన్న, ప్లీజ్ అన్న.
అన్న అన్న కూడా వదలట్లేదు రా మీరు.
అన్న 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 వద్దన్న అన్న, ప్లీజ్ అన్న అన్న అన్న.
రే తమ్ముడు, ఒక ఇంజక్షన్ వేయించుకు వెళ్ళిపోతా.
అన్న, ప్లీజ్ అన్న.
చేపట్టుకో, చేపట్టుకో, చేపట్టుకో.
వదిలేయండి అన్న. అన్న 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 ప్లీజ్ అన్న.
వదిలే కానీ, వదిలే. ఏ వదిలే కానీ, పడేసి కానీ. ఇదో, రా, ఏం పేరు నీది?
చందు.
ఎవడ్రా ఈడ?
ఏంది ఇదే?
అన్న prank, అన్న prank.
కెమెరా కనిపించలేదు.
మారిపోయింది బ్రో, వాడిదే ఎక్కినప్పుడు అంటున్నాడు.
సరే తమ్ముడు.
సారీ రా.
చూసి చెప్పాడు.
రే చాక్లెట్.
ఏయ్ prank చేసి చూడలా నువ్వా? prank చేసి చూడలా?
నీళ్ళు, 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 చాక్లెట్ నీరా.
ఇంతకు ముందు వీడియో చేసి వీడియో చేసి చూడలా?
నీళ్ళు, చాక్లెట్ నీరా.
చాక్లెట్ తినన్నా.
నీళ్ళు
ఇది నీళ్ళు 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 నీళ్ళు
నీళ్ళు
నీళ్ళేరా.
అన్నా అన్నా అన్నా
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుందా? ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలా, డబ్బులు దగ్గర మేము తీసుకెళ్ళిపోతాం.
ఎవరు కారు ఎక్కితే ఎక్కమంటే ఎక్కేస్తా నువ్వా?
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది, డబ్బులు మాఫియా జరుగుతుంది, ఏమే
మాఫియా జరుగుతా ఉంది. అవేర్నెస్ కోసం ఇట్లా చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు ఎక్కేసు, నా ప్లేస్ లో వేరే వాళ్ళు ఉంటే తీసుకెళ్ళిపోతారు, నేను ఇరికిచ్చేస్తారు. ఏందా అట్లా ఎప్పుడు ఎక్కమాక, సరేనా? నువ్వు వస్తావు ఇప్పుడు దాంట్లో.
చిరునవ్వు
ఫోన్ చేసి వస్తున్నా
చెప్పు.
ఈ అబ్బాయిని ఏడవదలాలే, యాడికి పోవాలి?
చెప్పాడు
ఇంటికాడ దింపుతాం పో. నీళ్ళు మాకు తాగడానికి ఇస్తా నీళ్ళ.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
దిగాక
కెమెరా ఫుల్ హెచ్డియా?
తమ్ముడు ఎట్లుంది ఇప్పుడు నీకు? భయం వేస్తుందా?
దేనికి?
ఎక్కుతా ఇంకా నుంచే కార్లా
ఇంకెక్కడన్నా
పెట్టుకోవచ్చా వీడియో?
పెట్టు.
పక్కా హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు కదా. చూడు ఇప్పుడు నువ్వు ఇట్లా భయ భయపడావు, నేను పెడతా. అది అది అవేర్నెస్ లాగా కూడా ఉంటుంది, వీడియో కూడా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, నువ్వు కూడా చూసుకోవచ్చు వీడియోలో.
ఇప్పుడు అందుకే తెలియని వాళ్ళు బండ్లు ఎక్కకూడదు.
అసలు భలే కాన్సెప్ట్ అప్పటికప్పుడు భలే వచ్చేసింది. పోలీసులు వచ్చేసాడు, ఈడు ఎక్కేసాడా.
తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఇలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్పి అంతే. సన్నా నువ్వేం అనుకోమాకు, నీ బుగ్గలు బాగున్నాయా? సన్నా నువ్వేం అనుకోమాకు, నీ బుగ్గలు బాగున్నాయా?
ఎవరు ఎక్కమంటే వాళ్ళ బండి ఎక్కమాక.
నీ బుగ్గలు బాగున్నాయి.
వాళ్ళ బండి ఎక్కమాక.
నీ బుగ్గలు బాగున్నాయి.
ఏయ్, తమ్ముడు, నేను నేను నీకు ఇంజక్షన్ ఇవ్వడానికి రావట్లా, నేను మామూలుగా తలకి పెట్టుకుంటున్నా, చేయి పట్టి.
పగ పెంచుకోమాకు రే
మీ మమ్మీ డాడీ చూస్తే మీ మమ్మీ డాడీ చూసినా ఏం ప్రాబ్లం లేదు కదా?
చూసినా ఏం కాదులే అన్న.
పక్కా ఏదైనా ఉంటే నాకు మెసేజ్ చేయ.
మాము దాన్ని ఇంత మొత్తం మంది కలిపాము, అది ఇచ్చా.
లేదు లేదు లేదు.
మాము దాన్ని ఇంత మొత్తం మంది కలిపాము, అది ఇచ్చా.
లేదు లేదు లేదు.
లేదు లేరా, నేను కూడా తాగుతాను. అది రాదు.
తాగబాకు, నువ్వు తాగబాకు, వాడు పడతాడులే.
వాడు అందువేళ పడిపోతాడు.
కిందకు లాగరా, మిర్రర్ కిందకు అవతల నుంచి తీరా.
ఇది కూడా తాగేసి. లేదు లేరా తమ్ముడు.
బాయ్, do subscribe. ఇంకెవరైనా వస్తే ఇలాగే ఎక్కబోకండి. బాయ్ అన్న.
బాయ్ తమ్ముడు.
ఏయ్,
ఫేమస్ అయిపోయా అయితే.
సింగమలాయ్.
బాయ్ తమ్ముడు.
సో గైస్ వీడియో అయితే మొత్తం అయితే చూసారు కదా, క్రేజీ అంటే క్రేజీ అయితే వచ్చింది. సో అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయాలి, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మేము అక్కడ పోలీస్ చెకింగ్ అయితే జరుగుతా ఉంది, కరెక్ట్ సిచ్యువేషన్ అది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఎక్కిచ్చేసాం, ఎక్కిచ్చేసి ఏం చేశారు చూసారు కదా, రచ్చ రచ్చ అయితే చేసాం. ప్యానిక్ అయిపోయాడు పిల్లడు. సో మనం ఎక్కువ ప్యానిక్ కాకముందు అయితే మనం వీడియో అయితే ఆపేసాం. ఇది ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే గాయ్స్, ఫన్ కోసం అయితే చేసాం ఈ వీడియో. సో ఎట్లా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. సో ఇట్లాంటి వీడియోస్ ఇంకా మరిన్ని కావాలనుకుంటే మటుకు కింద అయితే అది కూడా అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కానీ కొత్తగా వస్తే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.